Gautam Neuro Care brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
ప్రస్తుతం మనం అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లి మండలంలో ఉన్నటువంటి జిఎం వలసకు సంబంధించినటువంటి ఒక ఏరియాలో ఉన్నాము. ఆ ఏరియాలో అయితే దాదాపు ఫోర్ ఫ్యామిలీస్ ఉన్నాయి ఇక్కడ. అందరూ కూడా ట్రైబ్స్. వాళ్ళు పండించే ప్రధాన పంట ఏంటంటే ఇదిగో ఇక్కడ ఉన్నటువంటి రబ్బరు తోటలు. ముఖ్యంగా అందరూ కూడా దాని మీదే ఆధారపడి జీవనోపాధి పొందుతూ ఉంటారు. అసలు రబ్బరు తోటలతోటి ఏం ఉపయోగం అని మనం అనుకుంటాం కదా, ఏ పిల్లలు ఆడుకునే ఎరేజర్స్ లాంటివి ఏమో అనుకుంటుంటారు చాలా మంది, కానీ కాదు, రబ్బరు టైర్స్ లాంటి పెద్ద పెద్ద అన్ని కూడా తయారు చేసేటువంటి సిచ్యువేషన్ ఇక్కడ ఉంది. వాళ్ళు ఏం చదువుకోపోయినప్పటికీ చాలా పెద్ద పెద్దయే తయారు చేస్తున్నారు. అసలు ఇప్పుడు మనం ఆ తోటలోనే ఉన్నాం, రబ్బర్ తోటలో. అసలు ఏం తయారు చేస్తారు, ఎలా తయారు చేస్తారు, రబ్బర్ని ఎలా తీస్తారు, అవన్నీ కూడా వాళ్ళ మాటల్లోనే ఇప్పుడు విందాం రండి. పేరేంటి?
భూసరపు రామకృష్ణారెడ్డి అండి.
భూసారపు రామకృష్ణారెడ్డి. ఏం చేస్తారు, ఇట్లా కట్ చేస్తారా?
లబ్బర్ ఇది లబ్బర్ తీస్తాం మేడం. ఇలాగా లబ్బర్ తీసి దీన్ని ఇక్కడ వేసుకుంటామండి. కప్పు క్లీన్ చేసుకుంటాం మేడం. ముందు క్లీన్ చేసుకొని అప్పుడు ఇలా కట్టుకుంటాం మేడం.
కప్పు క్లీన్ చేసుకొని ఓకే
అప్పుడు మేడం ఇక్కడి నుంచి ఈ పోసేసి ఇలా చేసుకొని ఇలా కోస్తాం మేడం.
ఓకే
ఇది మేడం ఒక వర్క్
ఓకే
ఇలా కొట్టుకుంటాం మేడం. మరి రద్దు పడు ఈ కోసిందని ఇక్కడ పడుతుంది మేడం గారు, ఇక్కడ పడుతుందండి.
అవునవును.
ఇప్పుడు ఈ దారం వచ్చిందంటే ఇక్కడ ఇక్కడ వచ్చి ఇక్కడ పడుతుంది మేడం.
ఓహో, ఇది లిక్విడ్ లాగా ఉందా?
అయ్యి మేడం
ఓహో, ఇదంతా ఇందులోకి వచ్చి ఇందులో పడుతుంది.
ఇక్కడ పడుతుంది మేడం. అది మనం
రైట్ రైట్ ఓకే. ఇదిగో చూడండి, పాలలాగా ఉంది, చాలా లిక్విడ్ లాగా.
అదిగో మేడం
ఒక లేయర్ ని జస్ట్ కొంచెం కట్ చేశారు అంతే. ఆ తర్వాత ఆ లిక్విడ్ వచ్చి మెల్లగా జారుకుంటూ జారుకుంటూ వాళ్ళు పెట్టినటువంటి బౌల్లో పడుతోంది.
మూడు గంటల కారుగా మేడం. వెంటనే ఓడ్సాలి మేడం.
ఓ మూడు గంటల పాటు అలాగే వదిలేయాలంట. ఆ తర్వాత దాన్ని తీసుకోవాలి, వేరే దాంట్లో తీసుకోవాలి.
ఓడ్సేసుకో కేన్లో ఓడ్సేసుకోవాలి మేడం. తీసుకోవాలి.
ఎంత వస్తుంది ఇలాగా?
దీని నిండి వస్తుంది మేడం.
ఒక లేయర్ తీస్తే ఎంత వస్తుందా?
మేడం మూడు గంటలు మేడం.
ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో లేయర్ తీస్తారా?
ఇంకా తీయండి మేడం. రోడ్డు విసి రోజు మేడం. ఇప్పుడు కోసం ఎల్లుండి తీయాలి మేడం.
రేపు తీయొద్దు, ఎల్లుండి తీయాలి.
అదే మేడం మళ్ళీ వస్తుంది మేడం.
మళ్ళీ అప్పుడు వస్తుందా?
మీకు దీని నిండా ఫుల్ కప్ మేడం.
ఇది కొంచెం కొంచెం కిందికి జరుపుతా ఉంటారా దీన్ని?
మేడం ఇక్కడ దాకా మేడం మనకి ఏనుగు పాదాలు ఉంది మేడం, ఇక్కడ దాకా కోసుకోవచ్చు మేడం మనం.
ఇప్పుడు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు దీన్ని?
దీని నూట ఇరవై సెంటీమీటర్లు ఇక్కడ దాకా మేడం.
ఇక్కడి నుంచి.
ఇక్కడ నుంచి నూట ఇరవై సెంటీమీటర్లు ఇక్కడ దాకా madam.
Okay okay okay. Already ఇందులో ఏదన్నా ఉన్నది ఒకటి చూపించరా మాకు? చెట్లుకున్నది రబ్బరు ఆల్రెడీ రెడీగా ఉన్న రబ్బర్ని చూద్దాం రండి. ఎందుకంటే ఇది లిక్విడ్ కదా, ఈ లిక్విడ్ ఫామ్ మనకి దాన్ని సాలిడ్ గా మారి రబ్బర్ అవడానికి కనీసం త్రీ అవర్స్ తర్వాతనే మనకు అవకాశం ఉంటుంది తీసేదానికి.
ఆగండి తీది తీది చూపెడతాం.
కాబట్టి ఆల్రెడీ రెడీగా ఉన్నదాన్ని ఒకసారి చూద్దాం రండి.
ఇది మేడం రద్దు అంటాం మేడం.
ఓ ఇదిగోండి రబ్బర్, ఇది ఆల్రెడీ ముందే తీసింది అనమాట.
ఇది కారింది మేడం.
ఆ కారినది తీసింది.
ఆ కారు
ఇదిగో
అవును.
అదిగోండి మేడం, మొత్తం నీట్గా వస్తుంది మేడం.
ఇదిగో ఇదిగోండి రబ్బర్, చూసారా ఎలా సాగుతుందో. దీంతో ఏం చేస్తారు భయ్యా?
రబ్బర్లని
రబ్బర్లు పిల్లలు చేసుకునే, అంటే స్కూల్లో
ఆ!
బ్యాండ్ వీటికని
ఎరేజ్ చేసుకునే రబ్బర్స్, ఓ రబ్బర్ బ్యాండ్స్ కూడా.
ఆ!
ఓకే,
బ్లౌజ్ కూడా తీస్తారు మేడం.
బ్లౌజ్ మేడం.
కొంచెం బ్యాడ్ స్మెల్ వస్తుంది, మేబీ రబ్బర్ కదా
మరి అంతే మేడం.
అంటే మేడం దీన్ని ప్రె ప్రెజెంట్ అయితే మేము అగ్గి పెట్టుకోవడానికి కూడా ఉపయోగిస్తాం మేడం.
చెట్టు నుంచి వచ్చింది.
అగ్గి పొయ్యిలో అగ్గి పెట్టుకుని కూడా ఉపయోగిస్తాం మేడం మేము.
అంటే పొయ్యిలో అగ్గి పెట్టుకుంటాం కదా మేడం. మంట పెట్టుకోవడానికి ఉపయోగిస్తాం మేడం.
మంట పెట్టుకుని ఉపయోగిస్తాం ఇది.
ఓ ఇది మంట పెట్టుకోవడానికి కూడా వాడతారు వాడచ్చా?
వాడతాం.
అయ్యి అయ్యి మేడం.
ఆ!
సీటు కూడా పెట్టుకోవచ్చు మేడం.
దీంతో కూడా మనం అన్నం వండుకోవచ్చు, కూర కూడా వండుకోవచ్చు మేడం దీంతోని.
కూర అన్నం మళ్ళీ
ఇది
మంట
కూడా
పెట్టి
ఆ! మంటొస్తది మేడం దీని ద్వారా.
మంట వస్తుంది మేడం. పట్టుకో
ఒకసారి ఫస్ట్ నాకు ఏమేమి చేస్తారో చెప్పండి. రబ్బర్ పిల్లలు ఎరేజ్ చేసుకునే రబ్బర్లు స్కూల్స్ లో, తర్వాత
ఆ! ఆ!
టైర్లు మేడం, టైర్లు
టైర్స్
ట్యూబ్ టైర్.
మేడం, టైర్స్ అన్ని టీ సీట్ ఏమో టైర్స్ మేడం.
టైర్స్
ఇదేమో మనకు మామూలుగా ఇవేమో రద్దుకేసి హాస్పిటల్కి మన బే మన గ్లౌజులు
హాస్పిటల్ హాస్పిటల్‌లో వాడే బ్లౌజులు ఉంటాయి కదా మేడం.
ఓ హాస్పిటల్కి వాడే గ్లౌజెస్, అదే స్మెల్ వస్తుంది, గ్లౌజెస్ స్మెల్, అందుకేనేమో అయితే.
బ్లౌజ్ బ్లౌజెస్ బ్లౌజెస్ కూడా వాడతారు మేడం.
ఓ గ్లౌజెస్ కూడా యూజ్ చేస్తారా?
ఆ!
మేడం
చాలా మేజర్ తయారు చేస్తున్నారు చూసారా. మనం వెహికల్లో తిరగాలి అంటే అవసరమైనటువంటి టైర్స్, అది కారుకు కావచ్చు, టూ వీలర్కి కావచ్చు, సైకిల్కి కావచ్చు, తర్వాత ఈవెన్ హెలికాప్టర్స్, ఎయిర్ బస్సులు అన్నిటికీ కూడా,
అన్నిటికీ మేడం.
అందుకు
అన్నిటికీ టైర్ ముఖ్యం కదా మనకు తెలుసు. ఆ టైర్స్ తయారు చేస్తారు. సేమ్ టైం పిల్లలు ఎరేజ్ చేసుకునే ఎరేజర్స్ స్కూల్స్లో, అలాగే డాక్టర్లు యూజ్ చేసేటువంటి గ్లౌజెస్ కూడా దీని నుంచి తయారవుతాయట. ఇంకా హెయిర్ బ్యాండ్స్, రబ్బర్ బ్యాండ్స్, అలాంటి మనం మనీకి వేస్తాం కదా మనీకి, ఆ రబ్బర్ బ్యాండ్స్, తర్వాత బెలూన్స్, పిల్లలు ఆడుకునే బెలూన్స్ ఉంటాయి కదా ఆ బెలూన్స్, ఇంకా ఇంకంతేనా ఇవన్నీ
చిన్నపిల్లలు ఆడుకోవడం బౌ బెలూన్స్ మేడం, బెలూన్స్ మేడం, బెలూన్స్. ఇంకంతే మేడం, ఇంక అంతకు మించి అంత మించి ఏం
అంటే యాభై వేల రకాలకు ఉపయోగిస్తారు మేడం దీన్ని.
తయారు చేసి చాలా రకాల, యాభై వేల రకాల, బాబోయ్ యాభై వేల రకాలంట దీంతో, ఏ మామూలు విషయం కాదు.
యాభై వేల రకాలకు ఉపయోగిస్తారు మేడం రబ్బరు. యాభై వేల రకాలండి. యాభై వేల రకాలు మేడం. అవును.
ఎలా తయారు చేస్తారు ఒకసారి చూపిస్తారా?
చూపిస్తాను మేడం. మేడం ఇక్కడ షీట్ తయారు చేసి
షీట్ అంటే ఎట్లా తయారు చేస్తారు?
పాలు, యాసిడ్, రెండు లీటర్ల నీళ్ళు, యాసిడ్, వాటర్ మిక్సింగ్ చేసి కెనికి అక్కడ పెడతాం మేడం.
ఓహో, రబ్బర్ పాలు, ఫార్మాలిక్ యాసిడ్, వాటరు కింద పెడతారా అట్లా కెనికి?
అలాగే మేడం, అది పోసేసి అదండి, దాన్ని పోసేసి
ఓకే ఓకే, తీసుకురమ్మనండి ఒకసారి.
నాలుగు పక్కలు చేస్తాం మేడం. అప్పుడు పొంగూరు ఇలా తీసేస్తాం మేడం.
తీసి,
తీసి అది మళ్ళీ రద్దుకు వస్తుంది మేడం. ఇదిగో ఇది రద్దుకు వస్తుంది మేడం.
ఓహో
మళ్ళీ దానికి దానికి అరవై రూపాయలు కేజీ, దానికి రేటే మేడం.
ఆహా ఓకే. ఇప్పుడు ఈ రబ్బర్ని దీంట్లో పోసిన తర్వాత ఇక్కడ పెడతారా తెచ్చి?
ఇది చీట్ వస్తుంది మేడం, తెప్పుని తేలిపోద్ది మేడం.
చీట్ని
ఈ సీటు తెప్పుని తేలిపోద్ది, నీళ్ళతో పైకి తేలి లేచిపోద్ది మేడం.
పైకి లేకొస్తుంది.
లేచిన తర్వాత ఇక్కడ తీసుకొస్తాం మేడం.
ఓహో, ఇది ప్లెయిన్ గా ఉంది, అది డిజైన్ ఉందేంటి?
అది డిజైన్ వల్ల మనకి సీటు మెత్తగా కొనుక్కుంటే నొక్కుద్ది, డిజైన్ వచ్చిపోలే మేడం.
ఓహో, ఇప్పుడు ఇది కేజీ లెక్కలు అమ్ముతారా షీట్లో?
దానివల్ల డీలర్ కొంటారు మేడం. నాలుగు సీటు నాలుగు కలిపి కేజీ కేజీ వస్తుంది మేడం.
నాలుగు కలిపి కేజీ వస్తుంది. ఎంత కేజీ?
కేజీ నూట ముప్పై మేడం, నూట ముప్పై ఐదు రూపాయలు అంతే మేడం.
అంతేనా?
ముందు దాకా రెండు వందల దాకా ఉంటుంది ఫస్ట్ స్టార్టింగ్లో మేడం గారు.
ఇప్పుడు తగ్గిపోయిందా?
ఇప్పుడు తగ్గిపోయింది మేడం. నూట యాభై దాకా నూట అరవై దాకా ఉంటుంది మేడం అంతే ఇంకా రేటు.
ఓకే,
తగ్గడం పెరగడం తగ్గడం పెరగడం ఉంటుంది మేడం.
నూట ఇరవై నుంచి నూట అరవై మధ్యలో. ఓకే, ఈ షీట్ని తీసుకెళ్ళి ఇప్పుడు ఏం చేస్తారు మళ్ళా?
అంతే మేడం. అక్కడికి అక్కడికి వెళ్ళిపోతాం మేడం ఇప్పుడు పోసెస్కి.
పదండి. ఇందాక లోపలికి వెళ్ళేటప్పుడు చూశాను, ఏంటి ఇవన్నీ ఎక్కడి నుంచి తెచ్చారు?
రబ్బర్ ముక్కలు మేడం ఈ పిక్కలు వేస్తే పిక్కే పిక్కెతోనే వస్తుంది మేడం.
మరి పిక్క అండి ఎక్కడ ఎక్కడి నుంచి వస్తుంది? పిక్క చెట్టు నుంచి వస్తుందా?
చెట్టు నుంచి వస్తుంది మేడం.
ఓ, ఆ పిక్కలు వేస్తే మొక్కలు వచ్చినాయి.
ఈ మొక్కలు వస్తుంది మేడం.
ఇవి అమ్ముతారా మళ్ళీ మీ పొలంలో వేసుకుంటారా?
మనం పొలంలో వేసుకుంటాం మేడం.
అమ్మరు,
అమ్మమ్మని మన సొంత ఎక్కడ పట్టాలు ఉంటే అక్కడ వేసుకుంటాం మేడం.
మీ సొంతం పొలంలో వేసుకుంటారు. ఓకే ఓకే, అంటూ మొక్కలు కడతారు
డబ్బింగ్ మన జిమ్ అంటు మొక్క కడతారండి, అలా కట్టి ఇప్పుడు మన అంటు మొక్కలకి ఇస్తారండి అది.
మళ్ళీ.
మళ్ళీ
ఓ ఓకే ఓకే, పదండి బయటికి వెళ్దాం. సో ఇప్పుడు అక్కడ మెషిన్ లో వేసిన తర్వాత షీట్లు ఇక్కడ పెడతారు తెచ్చి.
ఇక్కడ పచ్చి ఇక్కడ ఆరేస్తాం మేడం.
అలా ఎంతసేపు?
ఆరిన తర్వాత ఆరు మూడు రోజుల దాకా మేడం. ఇది ఆరిన దాకా ఇట్లే ఉంటున్నాను మేడం.
ఆ మూడు రోజులు ఇట్లే ఉండాలా? ఓహో, ఇది సైజు ఇప్పుడు అక్కడ ఉన్న సైజు ప్రకారం వచ్చిందా?
అలాగే వచ్చేస్తుంది మేడం.
ఓకే ఓకే, ఇది డిజైన్ కాబట్టి డిజైన్ వచ్చింది. అక్కడ ప్లెయిన్ ఉంటే ప్లెయిన్ వస్తుంది.
ప్లేన్ వస్తుంది మేడం.
ఓకే, ఈ తర్వాత ఇక్కడ నుంచి మూడు రోజులు ఆరబెట్టిన తర్వాత తీసుకెళ్ళి ఏం చేస్తారు చూద్దాం.
స్మోక్లు వేస్తాం, అదే స్మోక్ పొగెడతాం మేడం. అప్పుడు ఇది ఈ రంగు మాడుద్ది మేడం, ఈ రంగు మాడుద్ది మేడం.
పొగ పెట్టిన తర్వాత ఈ రంగులోకి వస్తుంది. ఓ, ఇది పొగ పొగ పెట్టేసి మంట పెట్టిన రంగు అనమాట.
ఇదిగోండి మేడం, మంట పెట్టినాం కానీ పొగలు పెడతాం మేడం.
ఓన్లీ పొగలో పెడతారా? ఏది అక్కడ కట్టెల మీద పొగల మీద పెడతారు.
అంతే మేడం.
ఎక్కడ సైడ్ అలా పెట్టేస్తారా?
సైడ్ పెట్టేస్తాం మేడం. ఇంకా పొగ అంతా ఇక్కడ మొత్తం కమ్ముకపోద్ది మేడం.
మొత్తం పట్టుకుపోద్ది వీటికి. ఓకే ఓకే, ఇక్కడే ఉంచి పొగ పెడతారు, లోపల ఇది కప్పేస్తారా?
పొగ పెడతాం మేడం, కప్పేస్తాం మేడం మొత్తం. బయటికి వెళ్ళదు మేడం,
ఇది పోకుండా కప్ప ఇది కప్పేస్తారా?
కప్పేస్తాం మేడం. చూడండి మొత్తం పట్టేసింది మేడం.
ఓకే ఓకే, మొత్తం పట్టేసింది పొగ. ఆ తర్వాత షీట్ ఇలా అవుతుంది, ఈ కలర్లోకి వస్తుంది.
ఇదిగోండి ఇలాగ అయిపోద్ది అండి. రండి మేడం అక్కడ చూపిస్తాను. ఇక్కడ
ఇంకెక్కడ ఇది దీని తర్వాత
అక్కడ తీసుకెళ్ళి ఇవన్నీ తీసుకెళ్ళి అక్కడ వేస్తాను సార్ మేడం.
ఈ మొత్తం షీట్లను తీసుకెళ్తారు అక్కడికి.
తీసుకెళ్తాం రండి మేడం.
అక్కడ పొగలో పెట్టేసి తర్వాత
ఇక్కడ తీసుకొస్తాం మేడం.
తెచ్చి ఇక్కడ పెడతారు. ఓకే, ఇలా పెట్టిన తర్వాత ఏం చేస్తారు వీటిని?
ఇప్పుడు డీలర్ వచ్చి అక్కడ ఫోన్ చేసి చెప్తారు మేడం మాకు, మొత్తము టన్ ఎన్ని ఎన్ని టన్నులు ఉంది అని మరి ఆయన ఫోన్ చేస్తారన్న.
వీటిని కొనుక్కోపోతాడు. ఆహా, ఓహో
ఫోన్ చేసి ఈ టన్ను లెక్కన పట్టుకెళ్ళిపోతాం మేడం, ఇన్ని టన్నులు ఉంది అని మరి చెప్తారు వాళ్ళు.
ఓహో ఆహా, ఓకే.
మేము చెప్పేస్తాం మేడం,
వాళ్ళు తీసుకెళ్ళి ఈ షీట్ల నుంచే మళ్ళీ వాళ్ళకి కావాల్సి తయారు చేస్తారు అంతే కదా?
తయారు చేస్తారు మేడం. అంతే మేడం.
ఇప్పుడు దీన్ని రబ్బర్ తయారు చేయొచ్చు, ఇందాక అనుకున్నట్టు ఎయిర్ బ్యాండ్స్, ఎయిర్ బ్యా ఎయిర్ రబ్బర్స్, బెలూన్స్ అన్నీ ఇంకా వీటి నుంచి మళ్ళా దీన్ని ప్రాసెస్ చేసి ఆ తర్వాత మళ్ళీ దీన్ని రకరకాలైనటువంటి రబ్బర్తో అవసరమైన ఐటమ్స్ ఉంటాయి కదా, యాభై తొమ్మిది వేల రకాలని చెప్తున్నారు ఇందాక.
అన్నీ మేడం, అన్నీ అయ్యి మేడం.
అన్ని ఉంటాయో లేదో నాకైతే తెలియదు కానీ చాలా వెరైటీస్ అయితే మాత్రం రబ్బర్ అవసరం లేని ఎక్కడ ప్రతి ఇల్లు రబ్బరు ఏదో ఒక సందర్భంలో రబ్బర్ అవసరం ఉంటుంది. సో సీట్ కవర్లు అవి కూడా కుడతారేమో, కార్లువి అవి కూడా రబ్బర్ ఉంటది కదా, బైక్లువి అన్నిటికీ.
అయ్యి అయ్యి రబ్బర్ ఉంటుంది మేడం. బైకులు
ఎందుకంటే ఆ గ్రిప్ వేసే దగ్గర ఎంత నాకు తెలిసి బ్యాట్లకు కూడా వాడతారు, బ్యాట్ దగ్గర గ్రిప్ వేస్తారు కదా క్రికెట్ బ్యాట్లకి, సో వాటికి కూడా వాడతారు అనుకుంటా.
మొత్తం అన్నీ మేడం.
సో ఇది మొత్తంగా రబ్బర్ స్టోరీ.
రబ్బరు ప్లాంట్స్, రబ్బర్ ట్రీస్ కి చాలా వాల్యూ ఉంటుంది వీళ్ళ దగ్గర. ముఖ్యంగా ఏంటంటే గిరిజనులు మనకి ఎవరైతే ట్రైబ్స్ ఉంటారో వాళ్ళంతా కూడా దీన్నే వృత్తిగా చేసుకొని దీన్నే జీవనోపాధిగా చేసుకొని ఉండేటువంటి పరిస్థితి. చాలా కుటుంబాల కుటుంబాలే దీని మీద ఆధారపడి బ్రతికేటువంటి సిచ్యుయేషన్ అయితే మనకు కనిపిస్తా ఉంది ఇక్కడ. సో ఇటు సైడ్ ఎప్పుడన్నా వస్తే, Maredumilli సైడ్ వస్తే మాత్రం జిఎం వలస ఆ విలేజ్ దగ్గరకు వస్తే ఈ రబ్బర్ ట్రీస్ పెద్దది తోటనే ఉంది, రబ్బర్ తోట. ఆ తోట ఆ తోటలోనే అక్కడే ఈ రామకృష్ణ అబ్బాయి పేరు. సో అతను తయారు చేస్తున్నాడు ఈ రబ్బర్ షీట్స్ ని. ఒకసారి అయితే చూడండి, ఎందుకంటే మనం మామూలుగా ఇవి చూడలేం కదా, ఫ్యాక్టరీస్ లో తయారు చేస్తారు అది వేరే విషయం, బట్ ఇది మాన్యువల్ గా తయారు చేస్తున్నారు. పైగా ఒరిజినల్, ఎక్కడా కూడా ఫేక్ కానీ లేదు అంటే కెమికల్స్ యూస్ చేసి చేసేటువంటి రబ్బర్ కాదు. ఇది చెట్టు నుంచి డైరెక్ట్ గా వచ్చినటువంటి రబ్బర్. ఇప్పుడు అన్ని ఫేక్ తయారవుతున్నాయి, మనకు బాగా తెలుసు, ప్రతి దాంట్లోనూ మనకి నకిలీ వస్తున్నాయి. బట్ ఇది అలా కాదు, ఒరిజినల్ రబ్బరు, చెట్ల నుంచి వచ్చినటువంటి నికార్సైనటువంటి రబ్బర్ అన్నమాట. కంపల్సరీ ఇటు సైడ్ వస్తే ఒక్కసారి విజిట్ చేసి చూడండి.